హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి చిన్న చిన్న రిపేర్లు ఏ విధంగా చేసుకోవాలి మెకానిక్ దగ్గర తీసుకెళ్ళకుండా. ఈరోజు దారం ఏ విధంగా అంత లూజ్ పెట్టుకోవాలి ఇందులో అది చెప్తాను చూడండి. ఈ విధంగా చెప్పాలి, ఈ విధంగా చెప్పాలి, ఇది ఇది ఈ విధంగా పెట్టుకోవాలి కొత్తగా ఉన్న వాళ్ళకి. లేకపోతే వెనక ముందు ముందు వెనకే సెట్ అవ్వదు, కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు. కొత్తగా ఓపెన్ చేస్తే భయపడతారు, భయపడే పనే లేదు. అది ఈ విధంగా పెట్టుకుంటారు. తర్వాత ఈ విధంగా చూస్తున్నారు కదా, అంటే ఇది ఇది చూసారా, ఇటుపక్క ఉంది, ఇది ఇటుపక్క ఉంది, ఇది ఆపోజిట్లో ఉండాలంటే ఈ రెండు కలవాలి. తర్వాత ఇది ఇది ఉంది కదా, ఇది లోపలికి వెళ్తుంది అన్నమాట. దీని లోపలికి ఇదిగో దగ్గర పెట్టు. ఇది కూడా లోపలికి వెళ్తుంది ఈ విధంగా. ఇది అడ్జస్టబుల్ స్క్రూ అనమాట, నట్ అనమాట. దీన్ని మనం టైట్ కావాలా లూజ్ కావాలని చేసుకోవాల్సింది. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు థ్రెడ్ ఈ విధంగా పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు క్లియర్గా తెలిసిపోతుంది. ఒకసారి టైట్ పట్టినట్లయితే ఒకసారి మధ్య మధ్యలో మీరు ఇదే అలా ఉన్నా సరే ఒకసారి పట్టేస్తుంది దారం. ఎప్పుడు ఆ ఐరన్ కూడా కట్ చేస్తుంటుంది మరి లోపల. అందుకోసమని అలా కాకుండా ఇలాగ అనుకుంటే మళ్ళీ ఫ్రీ అయిపోతుంది మీకు. మాట మాటకి ఇది అడ్జస్ట్ చేసే పని లేదు. ఒకసారి కరెక్ట్గా ఉందంటే పర్లేదు, మధ్యలో ఒకసారి అలా అనుకోవాలి మీరు, అదొకటే.
అటుపక్క రావాలా?
చూసారా, ఈ విధంగా చేసి చేసుకోవాలి. ఇప్పేటప్పుడు మీరు చూసుకోండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా ఇప్పేసి నీళ్ళు చూసుకుంటే తెలిసిపోతుంది. ఈ ఫ్లాట్గా ఉంది కదా, ఫ్లాట్గా ఉంది అటుపక్క పెట్టాలన్నమాట. ఇలా పెట్టకూడదు. చూడండి, ఈ ఫ్లాట్ ఇటుపక్క పెట్టకూడదు, ఇటుపక్క పెట్టాలి. ఈ విధంగా పెట్టుకొని ఇలా సెట్ చేసుకోవాల్సిందే. ఇలా చాలామంది ఈ కన్నాల్లో పోసేస్తుంటారు. ఈ కన్నాల్లో పోస్తే సరిగ్గా వెళ్ళవలసిన చోటకి వెళ్ళదు. అందుకోసమని ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ బేరింగ్ ఉంది, మీద నుంచి పోస్తే రాదు అది. ఇక్కడ కరెక్ట్గా ఈ బేరింగ్లో పోయాలి. తర్వాత ఇక్కడ ఇందులో, ఇది అందరికీ తెలియదు, కొత్త వాళ్ళు అసలే కన్ఫ్యూజ్ అవుతారు. ఇందులో వేసేటప్పుడు కరెక్ట్గా ఈ హోల్లో పడుతుంది. ఇక్కడ చూపించు, ఇట్లా ఇట్లా ఈ హోల్ కనిపిస్తుంది చూడు, ఇట్లా ఇట్లా ఈ హోల్ ఇక్కడ పోసేటప్పుడు మీద నుంచి పోస్తే కనబడదు. చూడండి, ఇక్కడ హోల్ కనిపిస్తుంది, హోల్ కనిపిస్తుంది అక్కడ. ఈ హోల్లో ఇలా పెట్టి హోల్ కనబడినట్లు అక్కడ డ్రాప్ వేసుకోవాలి, ఆ విధంగా అనమాట.